సార్ రాజుగారు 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 వచ్చారు వచ్చారు సరదా అని అంతే నేను సరదాగా తీసుకుంటాను సార్ ఏదండి నేను సరదాగా తీసుకుంటాను సార్ రాజుగారు మీరు ఇందాక ఒక మాట అన్నారు మీడియా క్యూ ఈ క్వశ్చన్ కదా అడగాలి ఈ ఫేక్ వ్యూస్ ఫేక్ కలెక్షన్స్ సినిమాలు కాస్ట్ ఫెయిల్యూరు ఇలాంటివి కదా అడగాలని ఇలాంటివి అడిగినప్పుడల్లా హీరోలు బ్యానర్ల మీద ప్రెజర్ తీసుకొచ్చి మొన్నటి ట్వీట్లు వేయించిన సంఘటనలు ఉన్నాయి మీకు తెలుసో తెలీదో ఇప్పుడు ఇవాళ సపోజ్ మేము అడిగాం క్వశ్చన్ అవునండి నా క్వశ్చన్ అవునండి నా క్వశ్చన్ అవునండి సపోజ్ వాళ్ళు ఇదే క్వశ్చన్ నేను అడిగే అనుకోండి ఏమంటే దీనికి పది మిలియన్లు వచ్చాయి ఐదు మిలియన్లు వచ్చాయి ఇది కొన్నారా చేశారా కొన్నారా నాకు తెలిసిందని అడిగి అనుకోండి మొన్నడు మీ మీ హ్యాండిల్లో అంటే మీరంటే మీరు కాదు ఒక ప్రొడ్యూసర్ హ్యాండిలో ఉంటుంది ఏమని మేము కొనలేదు దీనికి యాక్చువల్ యూస్ వచ్చాయని సో ఇలాగ బ్యానర్లు ఇలా పెట్టే టైంలో మీడియాను అడగలేదని మీరు అన్నం కరెక్ట్ కాదు అసలు ఒక్క నిమిషం నిజంగా కరెక్ట్ చెప్పలేదు ఓకే ఇప్పుడన్నా మార్చుకొని ముందుకు వెళ్దాం ఓకే వెరీ బాగుంది ఒక మిస్టేక్ని మనం కరెక్ట్ చేసుకోవాలంటే దానివల్ల మై ఫీలింగ్ నా గట్ ఫీల్డ్ ఏంటంటే నేను చెప్పింది అండర్లైన్ చేసుకున్నాను మనం ఇస్తున్న కాంటెంట్ ప్రేక్షకులకు రీచ్ అవుతుందా లేదా ఎప్పుడు తెలుస్తుంది ఒరిజినల్గా వస్తున్న వ్యూస్ని బట్టి మనకు తెలుస్తుంది అది నా ఫీలింగ్ పేరుకేమో అక్కడ పది మిలియన్స్ ఉంటున్నాయి మార్నింగ్ షో ఫుల్ అవ్వట్లేదు వై అనేది నా క్వశ్చన్ అంటే అక్కడే అర్థం అంటే వస్తుంది అంటే దీంట్లో మనం ఫాల్స్కి వెళ్ళకూడదు జెన్యున్గా ట్రై చేసామనుకో ఒక సిక్స్ మంత్స్లో సెటరేట్ అవుతుంది ఎవరో ఒకరు అయితే చేయాలి కదా ఆ ప్రయత్నం నేను ఇప్పుడు ఇది నితిన్ గారి సినిమా కాబట్టి ఆయన మీకు కోఆపరేట్ చేశారు కాబట్టి మీరు కొనలే కొండ ఆఫ్ చేసేసారు వ్యూస్ కొండ ఆపేసారు మీకు సీతమ్మ వాయిట్లో సినిమాల్లో చెట్టప్పుడు మల్టీస్టార్ ఫిల్మ్ తీసినప్పుడు హైదరాబాద్ సిటీలో ఓడింగ్ సద్ది అని ఆపింది ఏకైక ఫస్ట్ నేను స్టార్ట్ చేశాను ఆ రోజు మల్టీస్టార్ అంటే హీరోలకు చెప్తే ఇది రైటు ఇది రాంగ్ అని చెప్పినప్పుడు హీరోలు ఒప్పుకోరా లేదండి మన మన పాయింట్ ఆఫ్ వ్యూ ఈరోజు పక్కన ఉన్నప్పుడు చెప్పే వాళ్ళు రకరకాలుగా చెప్తారు సార్ ఇది చేయకుండా అయిపోద్ది ఈరోజు అలా లేదుగో వీళ్ళు ఉన్నారే వాళ్ళకు కాంటెంట్ నచ్చితేనే వాళ్ళు మార్నింగ్ షోకి వస్తున్నారు వేరే దేనికి వాళ్ళు అటెంప్ట్ అవ్వట్లేదు సో నా నా మై రిక్వెస్ట్ ఇండియా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకు కానీ మీకు కానీ నేను చెప్పేది అది మన కాంటెంట్ని ప్రేక్షకుల దగ్గర రైట్గా తీసుకెళ్ళినప్పుడు అది ఎస్నో మనకు అర్థమవుతుందనే నా సెన్స్ దీంట్లో వేరేది ఏం ఉద్దేశం కాదు సార్ నాలుగేళ్ళు సార్ మీ సినిమా చూసి మీరు మీరు గ్యాప్ గ్యాప్ ఎప్పుడు సినిమా చూసినా ఏ రోజు మీరు నిరాశపరచలేదు ఏ కంటెంట్ దోచినా కూడా మీరు ఎవరిని కూడా జెన్యున్గానే చేసుకుంటూ వచ్చారు సో అంటే రాజుగారు ఇందాక మాట్లాడుతూ ఉన్నారంటే దీనికి రిఫరెన్స్ లేదు అన్నారు ఈ సినిమాకి అది ఎంతవరకు కరెక్ట్ అంటే రిఫరెన్స్ అంటే నేను ఇది ఏదో దీనికి మూల సినిమా ఉంది ఇంకొక అదంతా కాదు నేను ఈ టైప్ ఆఫ్ జానల్ సినిమా రాలేదా అని ఏంటనే నేను ఫస్ట్ కరెక్ట్ చేస్తానండి అంటే దీనికి ఫోర్ ఇయర్స్ పట్టలేదు ఓకే చెప్పింది ఈ సినిమా ఇయర్స్ సినిమాకి గ్యాప్ ఫోర్ ఇయర్స్ వచ్చింది కానీ ఈ సినిమాకి ఫోర్ ఇయర్స్ పట్టలేదు నేను ఏంటంటే వకీల్ సబ్ తర్వాత అంటే మీ అందరికి తెలిసే ఉంటుంది నేను ఆల్రెడీ ఒక వన్ ఇయర్ నేను ఐకాన్ అని స్పెండ్ చేశాను తర్వాత నేను ఇది రాశాను ఆనెస్ట్గా చెప్తున్నాను నాకు కొంచెం ఇది నరేట్ చేసినప్పుడు కూడా ఐ వాజ్ రిజెక్టెడ్ బై సమ్ హీరోస్ ఈ కథని అర్థం చేసుకొని నాకు ఫుల్ ఫ్రీడమ్ ఇచ్చి రేపు ప్రొద్దున ఈ స ఈ సినిమా సక్సెస్ అవుతుందండి ఈ ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళకి చెందుతుందండి డెఫినెట్గా నేను చెప్తున్నాను లౌడ్గా ఇది ఏదైనా బాగలేకపోతే లేకపోతే ఎంటైర్ కలిటీస్ మైండ్ పాలిటీస్ మైండ్ ఏదైనా బాగుంది అని అంటే మాత్రం మీరు నితిన్ గారికి రాజు గారికి గుహన్ గారికి వీళ్ళందరికి ఇవ్వండి షీఈ్ ఫ్రమ్ కేరళ అండి అంటే నేను ఇంకా సినిమా చూస్తే కొంచెం రివీల్ అవుతుందని చెప్పి నేను మాట్లాడట్లేదు వాళ్ళు చాలా కష్టపడ్డారు సేమ్ విత్ ద సప్తమి మేడం అయితే ఎయిట్ మంత్స్ అని పట్టుకొచ్చామండి రెండు సంవత్సరాలు హైదరాబాద్లోనే ఉన్నారు ఓకే సో సో ఇది ఇది రేపు రొద్దున వీళ్ళందరిది వీళ్ళందరికీ వెళ్తుందండి మూర్తికారాయణ కమిటీ క్వశ్చన్ అని నేను అందువరకు మాట్లాడలేదు తర్వాత ఏది మీరు క్వశ్చన్స్ అడిగినప్పుడు బోర్ రాకూడదని మాట్లాడలేదు నేను ఓకే సో కొంచెం టైం పట్టిందండి ఎందుకంటే మీకు తెలుసండి యూజువల్గా మనం చేసుకున్న అంటే ప్లాన్స్ ప్రకారంగా సినిమాలు వెళ్ళవు ఎందుకంటే అంటే ఇది అంటే అన్నీ అన్నీ కూర్తున్నాయి కదా సార్ ఒక షూటింగ్ జరిగేది సో మాకు వెదర్ ఇష్యూస్ వచ్చాయి చిన్న షెడ్యూల్ ఇష్యూస్ వచ్చాయి డేట్ ఇష్యూస్ వచ్చాయి అంటే ఆనెస్ట్గా అప్పుడు హీరో గారు కూడా యూ వాంటెడ్ టు డూ అంటే ఫాస్ట్గా చేయాలని తను కూడా ఒక ఫాస్ట్గా ఒక టూ మూవీస్ ఉన్నప్పుడే మేము ఈ సినిమా స్టార్ట్ చేసాము సో చిన్న అలా అలాంటి ఒక అంటే మల్టిపుల్ ఫిల్మ్స్ వల్ల కూడా చిన్న డేట్ ఇష్యూస్ వచ్చాయి సో దానివల్ల కొంచెం డిలే అయితే అయ్యింది సార్ హండ్రెడ్ పర్సెంట్ అయింది సో థ్యాంక్ యూ అండి నేను డిలేగా వచ్చినా కానీ నేను కరెక్ట్గా వస్తారని మీరు రికగ్నైజ్ చేసినందుకు అండ్ రాజుగారు చెప్పినప్పుడు ఏంటంటే సార్ అంటే అలా అని కాదు అంటే ఇప్పుడు రాజుగారు చెప్పింది ఏంటంటే సార్ ఇది తెలుగులో అలా రాలేదు దీనికి రిఫరెన్స్ లేదు అనేది కాదు కొంచెం ఇలాంటి తక్కువ జానర్స్ ఆఫ్ సినిమాలు మనం తక్కువ చూస్తామనండి ముఖ్యంగా మా బ్యానర్లో రాలేదండి అంటే మన క్లీన్ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ యాక్షన్ కమర్షియల్ సినిమాలో చూస్తాం కదా ఇది అవుట్ అండ్ అవుట్ కమర్షియల్ సినిమానే సార్ కాకపోతే కొంచెం స్క్రీన్ ప్లే ఇంకో వేరేలాగా అల్లిన సినిమా అంతే డెఫినెట్గా ఇలాంటి జా ఇలాంటి రిఫరెన్సెస్ ఉన్నాయండి హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి రాజుగారు ఇప్పుడు మనం ఏమంటా ఉంటే సార్ తక్కువ ఉన్నదాన్ని వాడు రా వాడు వాడు ఒకడే మంచోడు అంటాం అంటే వాడు ఒక్కడే అనండి కాదు కదా మూర్తిగారు టాప్ ఇప్పుడు అంటారు కదా అంటే మూర్తిగారే కాదు గారితో ఇంకా చాలా చాలా సార్ ఉన్నారు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారు అలా ఒక ఒక అంటే కొల్లుక్యగా మాట్లాడేటప్పుడు దొరలే మాటల్లో అనడమే తప్ప డెఫినెట్గా అంటే వీ ట్రైడ్ అండి రేపు పొద్దున మీరు చెప్పాలని కోరుకుంటున్నాను నేను ఏదైనా నేను ఎప్పుడైనా కానీ డైరెక్టర్ ఎప్పుడు నేను నా సినిమా నా సినిమా ఇలా ఉండదని ఇప్పటివరకు ఎప్పుడు మాట్లాడలేదండి ఏది వకీల్ Saab చేసినప్పుడు కూడా నేను మాట్లాడలేదు ఎన్సీఏ చేసినప్పుడు కూడా మాట్లాడలేదు సో ఒక రిలేషన్షిప్ అండర్ గ్రౌండ్ పెట్టుకొని ఒక స్క్రీన్ ప్లే బేస్డ్ సినిమా చేశాను సార్ ఐ హోప్ యు విల్ ఎంజాయ్ ఇట్ సార్ ఎందుకు ఐకాన్ గురించి ఏం చెప్తారా అసలు ఆ ఆ కథ ఏమైంది ఓన్లీ తమ్ముడు నేను ఒప్పుకోను నేను ఒప్పుకోడు చెప్తాను నేను అసలు ఒప్పుకోవట్లేదు సార్ ఆ కథ అలాగే ఉందా ఏం జా ఆ కథ అలాగే ఉందా నేను ఒప్పుకోను ప్రొడ్యూసర్ గా నేను ఒప్పుకోను

ఇది పవన్ గారి టైటిల్ కదా సో అందులోనో అన్న యొక్క గోల్ కోసం పవన్ గారు కష్టపడతాడు విన్ అవుతాడు ఇందులోనూ మీరు మీ అక్క ఒక లక్ష్యం ఒకటి ఉంటుంది దానికోసం మీరు కష్టపడి విన్ అవుతారు లైన్ గారు చెప్తారు పవన్ గారు తమ్ముడు ఆ సినిమాలో తన అన్న అచ్యుత్ బాక్సింగ్ ప్లేయర్ అది అతని యొక్క లక్ష్యం కోసం అతను కష్టపడి విన్ అవుతాడు కదా సో ఇందులో ఏంటంటే ఈ తమ్ముడు తన అక్క యొక్క గోల్ ఒక సోషల్ మెసేజ్ కూడా ఉంది ఏజెన్సీలో ఏదో ప్రాబ్లం ఉండి ఉంటుంది సో ఆ ఆ ప్రాబ్లం సాల్వ్ చేయడానికి ఆ యొక్క లక్ష్యం కోసం ఈ తమ్ముడు ఎంటర్ అవుతాడు అనే ఒక బేస్ అలా కనిపిస్తుంది అది మీకు మీకు అర్థమైంది అదే అయితే అదే కరెక్ట్ సార్ అదేని మీకు అదే ట్రైలర్ లో అదే అర్థం అయిందంటే అదే కాదు కాదు సంక్రాంతికి వస్తున్నాం గిఫ్ట్ ఇచ్చాము తమ్ముడు స్టోరీ కూడా అలానే రివ్యూ అదే అన్నమాట ట్రైలర్ చూసి సిద్ధో చెప్పారు అంటే అందుకే మీ తమ్ముడు కథ కరెక్ట్ చెప్పిన వాళ్ళకి మళ్ళీ ప్రొడ్యూసర్ గిఫ్ట్ రాజగర్ రాజుగారు రాజుగారు అయితే యాక్చువల్లీ మీ స్టోరీస్ మొత్తం కూడా లేడీ పాయింట్ ఆఫ్ వ్యూస్ లో వస్తున్నాయి అంటే వకీల్ సాబ్ అందులో లేడీస్ ప్రాబ్లమ్స్ ఎంసీఏ వదిన భూమిక ఇందులో లయ్య గారు క్యారెక్టర్ ఏంటి ఎందుకని అంటే ఒక్కొక్కరికి ఒక సిగ్నేచర్ ఉంటుంది ఒక ఎమోషన్ ఉంటది సార్ నా లైఫ్ లో మా అక్క మా అమ్మ నా వైఫ్ నా కూతురు ఇంత మంది లేడీస్ ఉన్నారు సార్ నా పక్కల నన్ను ఒక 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 మాతృమూర్తి జన్మిస్తే నేను వచ్చాను మా మదర్ అబ్బా నేను లవ్ నేను రాయలేనండి ఒక అక్క ఒక త ఒక అక్క ఒక చెల్లి లేకపోతే ఒక మదరు ఒక సిస్టరు ఒక కూతురు ఒక హస్ వైఫ్ లేకుండా నేను కథ రాయలేనండి నేను ఈ క్యారెక్టర్ చుట్టే రాస్తాను నేను సైన్స్ ఫిక్షన్ చేసిన ఇదే రాస్తాను టైం ట్రావెల్ చేసిన ఇదే రాస్తాను ఇప్పుడు ఇది ఒక ప్యారల్ స్క్రీన్ ప్లే ఇలాంటి ఒక ప్యారల్ స్క్రీన్ ప్లే రాసినా అదే చేస్తానండి నాతో వాళ్ళు ఇచ్చిన ఎమోషన్స్ సరికి అన్ని ఉన్నాయండి నా దగ్గర నేను అవి పంచుకుంటాను అయితే ఈ సినిమాలో ముగ్గురు డిఓపిలు మార్చడానికి ఏంటి సార్ ముగ్గురు డిఓపిలు మార్చడానికి కారణం ఏంటంటే సార్ ఓన్లీ టైం సార్ మేము ఏంటంటే అనుకున్న టైంకి స్టార్ట్ చేసి అనుకున్న టైం కంప్లీట్ చేయకపోవడం వల్ల ముగ్గురు డిఓపిస్ మార్చి అదే ఒక క్వశ్చన్ ఆ సినిమా గురించి సార్ అడగోక్ డైరెక్టర్ అవన్నీ ఇప్పుడు ఎందుకు రాజుగారు రాజుగారు ఆల్మోస్ట్ ట్వంటీ టూ ఇయర్స్ జర్నీ ఏమో మీరు ట్వంటీ వన్ ట్వంటీ టూ ఇయర్స్ జర్నీ అంటే అన్నీ సాఫీగా జరిగిపోతున్నప్పుడు ఎవరో ఏమీ మారరు ఎవరైనా సరే మామూలు మేమైనా అంతే మీరైనా అంతే సడన్గా లాస్ట్ టైమ్ ఒక కపుల్ ఆఫ్ మంత్స్ బ్యాక్ మీరు ఫేక్ కలెక్షన్స్ మీద చాలా ఓకల్గా ఫస్ట్ మీరే మాట్లాడారు ఇప్పుడు ఫేక్ వ్యూస్ గురించి మాట్లాడుతున్నారు దిల్ రాజు గారిలో ఈ మార్పు రావడానికి ట్రిగర్ అయ్యింది కారణం ఏంటి అంటే నాకు ఎప్పటి నుంచో లోపల అది బాధ ఉందండి బాధ ఏంటంటే మనం లైఫ్లో ఫాల్స్గా బతకడం అలవాటు అవుతే అదే గ్రో అవుతూ ఉంటుంది ఎస్పెషల్లీ మనకు సినిమా ఇండస్ట్రీలో మీడియాలో ఇది ఎక్కువ ఉంటుంది మీరు కూడా ఇప్పుడు మీడియాలో ఒక తమ్లైన్ ఒకటి ఉంటుంది లోపలికి వెళ్ళి చూస్తే ఇంకోటి ఉంటుంది కదా అంటే మనం అట్రాక్ట్ చేయడానికి అది ఏం చేస్తున్నాము అందరిని అట్రాక్ట్ చేయడానికి మాకేంటి ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్గా అరే ఒక జెన్యున్గా మనం చేస్తున్నప్పుడు అది ప్రేక్షకుల దగ్గరకు రీచ్ అవుతుంది నేను ఇందాక చెప్పిందే మనకు అది పల్స్ తెలవాలి ఆడియన్కు ఇది రీచ్ అవుతుందా లేదా అని మనం ఇచ్చేసి దాని వెనక అలా అవి వేసుకుంటూ వెళ్తే ఏంటంటే మా ఇంట్లో అడిగారు అయ్యింది ఇది టెన్ మిలియన్స్ చూసారా అని ఇప్పుడు ఏం చెప్పాలి మా బ్రదర్ అడిగాడు ఒకరోజు హే టెన్ మిలియన్స్